ఈ రాసుల వారి మనస్తత్వం చిన్నపిల్లల్లా ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ మంచి లక్షణాలు ఉంటాయి, చెడు లక్షణాలు ఉంటాయి, కొన్ని ప్రత్యేక లక్షణాలుంటాయి. మంచి చెడు అన్నీ పెరిగిన వాతావరణం, చదివిన చదువు, నేర్చుకున్న సంస్కారంపై ఆధారపడి ఉంటాయి. అయితే కొన్ని లక్షణాలు మాత్రం మీరు జన్మించిన రాశి ఆధారంగా ఉంటాయి. ఈ ఐదు రాసుల వారు ఎంత పెద్ద అయినా కానీ కొన్ని విషయాల్లో మాత్రం చిన్నపిల్లల్లానే ఉంటారు. చిన్నపిల్లల్లా బిహేవ్ చేయొద్దనే మాట చాలామంది అంటుంటారు కదా, ఇలాంటి వాళ్ల కోసమే ఆ మాట. మరి చిన్న పిల్లల్లాంటి మనస్తత్వం మీకుందా? ఇందులో మీ రాశి ఉందా? ఓసారి చెక్ చేసుకోండి. మేష రాశి ఏరీస్. మేష రాశికి అంగారకుడు అధిపతి. శక్తికి, ఉత్సాహనానికి సూచన అంగారకుడు. జీవితంలో నూతన ఉత్సాహాన్ని నింపుతాడు. అందుకే మేష రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఏ పని చేపట్టినా దూసుకెళ్లిపోతారు. చిన్న పిల్లల్లా వీళ్ళకి కూడా అస్సలు భయం అంటే ఏంటో తెలియదు. సవాళ్లను ఎదుర్కొనేందుకు కూడా సిద్ధంగా ఉంటారు. మిథున రాశి జేమిని. మిథున రాశికి బుధుడు అధిపతి. వీళ్ళు మహామాటకారులు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. తమ చుట్టూ ఉండేవారిని సంతోషంగా ఉంచుతారు. ఆనందం, కోపం, బాధ ఏదైనా క్షణాల్లో ప్రదర్శించేస్తారు. చురుగ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలకే ఆనందపడిపోతారు. వీరి సంభాషణలో ఎదుటివారిపై ఉండే ప్రేమ, ఆప్యాయత, బాధ్యత అన్నీ కనిపిస్తాయి. అదే సమయంలో చిన్న పిల్లల మనస్తత్వాన్ని గుర్తు చేస్తుంటారు. కొత్త విషయాలు నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. సింహరాశి లియో. ఈ రాశివారు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. తమ వారికి అన్నీ తామే చేయాలనే ఆలోచనతో ఉండే సింహరాశివారు తమ ప్రియమైన వారికి అన్నీ సమకూర్చి వీరిలో వీరే సంబరపడుతుంటారు. సూర్యుడితో పాలించే ఈ రాశివారి వ్యక్తిత్వంలో సూర్యుడి కాంతిలాంటి వెచ్చదనం, ఆనందం కనిపిస్తాయి. చిన్న పిల్లల్లా ఎంత ఉత్సాహంగా ఉంటారో అంతే తొందరగా హర్ట్ అయిపోతారు. ధనస్సు రాశి సగిటేరియస్. కొత్త విషయాలపై చిన్నారులకు ఎంత ఉత్సాహం ఉంటుందో ధనస్సు రాశివారి తీరు అలానే ఉంటుంది. ఏది వద్దని చెబితే అదే చేతిలోంచి లాక్కునేందుకు పిల్లలు తాపత్రయపడుతుంటారు. ధనస్సు రాశివారు కూడా అంతే. నూతన విషయాల అన్వేషణని ఎంజాయ్ చేస్తారు. పిల్లలకు సహజంగా ఇంట్లో కన్నా బయట తిరగడమే ఎక్కువ ఆసక్తి. ధనస్సు రాశిలో జన్మించిన వారంతా ఇలానే ఉంటారు. ప్రయాణాలను ఎంజాయ్ చేస్తారు. వీళ్ళెక్కడున్నా చుట్టుపక్కన ఉండేవారు సంతోషంగా ఉంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.